ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి కీసరపల్లి IT park వద్దకు chandrababu నాయుడు కాన్వాయ్ బయలుదేరింది. chandrababu నాయుడుతో పాటు కుటుంబ సభ్యులు కూడా కాన్వాయ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉండవల్లి నివాసం నుంచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి బాబు బయలుదేరిన విజువల్స్ మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం లైవ్లో. సో ఇప్పుడు ఇంకొక 30 నిమిషాల్లో ఆయన సభా ప్రాంగణానికి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకొక 20 నిమిషాలు అటు ఇటుగా సభా ప్రాంగణానికి వెళ్ళే అవకాశం ఉంది. ఎగ్జాక్ట్గా 11:37 నిమిషాలకు 27 నిమిషాలకు ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పుడు ఇంతకు ముందే pawan kalyan తన పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరిన విజువల్స్ మనం చూసాం. ఇప్పుడు ఉండవల్లి నుంచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి chandrababu నాయుడు కాన్వాయ్ బయలుదేరినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కాసేపట్లో నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు ఉండవల్లి నుంచి ఆయన ఇప్పుడే బయలుదేరినటువంటి పరిస్థితి కనబడుతోంది. ప్రభుత్వంలో మంత్రులుగా బాధ్యతలు చేపట్టనున్న వారి జాబితా కూడా బయటకు విడుదలైంది. మొత్తం 24 మందితో కేబినెట్ కోరనుంది. అయితే ఈ జాబితాలో జనసేన నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరికి మంత్రి పదవి కేటాయించారు. మంత్రివర్గంలో చోటు దక్కిన వారి విషయానికి వస్తే జనసేన అధినేత pawan kalyan, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు మంత్రివర్గంలో చోటు లభించింది. అలాగే అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, తెనాలి, జనసేన నుండి గెలిచినటువంటి నాదెండ్ల మనోహర్, పి నారాయణ, వంగలపూడి అనిత, ధర్మవరం నుండి బీజేపీ నుండి గెలుపొందిన సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు పాలకుల నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నటువంటి నేత. ఇక ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్ రేపల్లె నుంచి గెలిచినటువంటి వ్యక్తి, కొలుసు పార్థసారథి నూజివీడు నుంచి గెలిచినటువంటి టీడీపీ అభ్యర్థి, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఇక కందుల దుర్గేష్ నిడదవోలు నుంచి చివరి క్షణంలో నిడదవోలు నియోజకవర్గానికి వెళ్ళినా కూడా అక్కడి నుంచి విజయ కేతనం ఎగరవేసిన జనసేన పార్టీ అభ్యర్థి కందుల దుర్గేష్ మంత్రివర్గంలో ఉన్నారు. గుమ్మడి సంధ్యారాణి టీడీపీ నేత, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandapalli Ramprasad రెడ్డిలకు టీడీపీ పార్టీకి చెందిన వారు నేడు chandrababu తో పాటు ఈ 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ముఖ్యంగా సీనియర్లకు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని రూపొందించారు. సగానికి పైగా కొత్త వారికి అవకాశం కల్పించినటువంటి పరిస్థితి కనబడుతోంది. 17 మంది కొత్త వారికి అవకాశం కల్పించారు మంత్రివర్గంలో. ముగ్గురు మహిళలకు చోటు లభించగా బీసీలు 8 మంది, ఎస్సీలు 2, ఎస్టీ 1, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం ఇచ్చారు. బీజేపీ నుంచి ఎవరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలన్న విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో చర్చించేందుకు chandrababu వేచి ఉండటంతో జాబితా ప్రకటించడంలో జాప్యం జరిగింది. ఇప్పటికే నోవాటెల్లో చాలామంది బీజేపీ అగ్రనేతలందరూ కూడా నోవాటెల్లో బస చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. హోంమంత్రి అమిత్ షాతో పాటు తాజాగా యూనియన్ క్యాబినెట్లో చేరినటువంటి బండి సంజయ్ కూడా అక్కడే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక చిరంజీవి కుటుంబం కూడా అక్కడే ఉంది. మొత్తానికి నోవాటెల్ నుంచి కూడా ఒక్కొక్కరిగా కీసరపల్లి IT పార్క్కి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం. నిమ్మల రామానాయుడు మంత్రివర్గంలో చోటు దక్కినటువంటి వ్యక్తి, పాలకొల్లు నుంచి గెలిచినటువంటి వ్యక్తి, ఆయన కూడా కీసరపల్లి IT park సభా ప్రాంగణం వద్ద చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే ప్రజానీకం మొత్తం కూడా సభా ప్రాంగణం వద్దకు చేరుకున్నారు. మొత్తం అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. సుదీర్ఘ కాలం 5 ఏళ్ల తర్వాత chandrababu నాయుడు మరొకసారి నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జన సైనికుల కోరిక నెరవేరబోతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు pawan kalyan అనే నేను పదం కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన నోటి నుంచి ఆ పదం ప్రమాణ స్వీకారోత్సవం జరిగే సందర్భం కోసం 10 ఏళ్లుగా జన సైనికులు నిరీక్షిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఆయన కూడా మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి సభా ప్రాంగణం వద్దకి బయలుదేరినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సభకి హాజరు కాబోతున్నారు. మోదీ ఈరోజు ఇద్దరి ముఖ్యమంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమాలలో పాల్గొబోతున్నారు. అందుకే సమయం చాలా తక్కువ ఉండటంతో చాలా వేగంగా కార్యక్రమాలన్నీ కూడా ముగిసే కార్యక్రమం కనబడుతోంది. గంటన్నర సమయంలోనే మోదీ ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి భువనేశ్వర్ వెళ్లే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా ఒరిస్సా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి కూడా ఆయన హాజరయ్యేటువంటి పరిస్థితులున్న నేపథ్యంలో ఇక్కడ కార్యక్రమం ముగిసిన తర్వాత అటు మోదీ వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈలోపు ఇక్కడ ఉన్నటువంటి ఈ గంటన్నర వ్యవధిలోనే మొత్తం కార్యక్రమం అంతా కంప్లీట్ చేసే యోచనలో మొత్తం అధికార యంత్రాంగం, సభా ప్రాంగణం మేనేజింగ్ కమిటీ అంతా కూడా ప్లాన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇంకాసేపట్లో సభా ప్రాంగణం వద్దకి అందరూ కూడా వెళ్లే అవకాశం ఉంది. దాదాపు 36 మంది ప్రాంగణం మీద అంటే సభా వేదిక మీద ఆసీనులు అయ్యేటువంటి అవకాశం కల్పించినట్లుగా తెలుస్తోంది. మంత్రులతో పాటు కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ పార్టీ నాయకులతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆబ్వియస్లీ స్టేజ్ మీద ఉంటారు. సో ఇలా 36 మందితో దగ్గర దగ్గరగా ఆ వేదికని సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. వారందరూ ఆసీనులైనారు. అదే కాకుండా 36 గ్యాలరీలు కూడా ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం చుట్టూరు ఎవరికి వాళ్ళకి సపరేట్గా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వివిఐపీలకి, విఐపీలకి, జర్నలిస్టులకి, ఇలా ముఖ్యమైన నేతలకి, క్యాడర్కి అందరికీ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారనే చెప్పాలి. అండ్ ఎవ్వరూ కూడా నీళ్ళకి, ఫుడ్కి ఇబ్బంది పడకుండా కూడా ఎక్కడికక్కడ సేవా కార్యక్రమాలు సైనికులందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్యకర్తలందరూ కూడా ఫుడ్ ప్యాకెట్స్తో సహా అందిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా వర్షం పడినా కూడా ఎక్కడా అవాంతరాలు లేకుండా కార్యక్రమం మొత్తం సజావుగా సాగే విధంగా అల్యూమినియంతో సభా ప్రాంగణం టాప్ రూఫ్స్ని తయారు చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ విధంగా అందరూ కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనబడుతోంది. నాయకులందరూ కూడా రోడ్డు మార్గంలో ఉన్నారు. కేసరపల్లి ఓవర్ టు కేసరపల్లి సభా ప్రాంగణం అంటూ కూడా అందరూ పయనమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇంకా బెంజ్ సర్కిల్ దగ్గర దాదాపు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల మీద ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కనబడుతోంది. విఐపీలందరూ కూడా ఒకే రూట్ మీద ఒకే రూట్లో వెళ్ళేటువంటి పరిస్థితి దృష్ట్యా చాలా వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి సిచ్యువేషన్ కనబడుతోంది. పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా నిబద్ధతతో ట్రాఫిక్ క్రమబద్ధీకరించే కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి పరిస్థితి కనబడుతోంది. మరోపక్క ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఓన్లీ 2 లక్షల మందికి మాత్రమే పరిమితి ఉన్న నేపథ్యంలో, 2 లక్షల మందికి మాత్రమే ఆహ్వానం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ పార్టీకి ఆ పార్టీ అధ్యక్షులందరూ కూడా పార్టీ కార్యకర్తలందరికీ, సైనికులందరికీ కూడా దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఎవరు కూడా అత్యధికంగా సభా ప్రాంగణం వద్దకు రావద్దు, పాసులు ఉన్న వాళ్లే దయచేసి రండి. అత్యధికంగా వస్తే కనుక మీరు ఇబ్బంది పడతారు, అలాగే కార్యక్రమం కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విఐపీలు వాళ్ళు రావడానికి కూడా ట్రాఫిక్ జామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అన్న దృష్ట్యా ఇప్పటికే అధినేతలందరూ కూడా వారి వారి నేతలకి, కార్యకర్తలకి, నాయకులకి దిశానిర్దేశం చేసినటువంటి క్రమంలో పాసులు అందినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పటికే సభా ప్రాంగణానికి చేరుకున్న దృశ్యాలను మనం స్క్రీన్ మీద ఒక బాక్స్లో చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే కళాకారులందరూ కూడా వాళ్ళ కళ ప్రదర్శనలను ప్రదర్శిస్తున్నారు. నృత్య ప్రదర్శనలు, నృత్య రూపకాలు, ఇలా అనేకమైనటువంటి కళాఖండాలని స్టేజ్ మీద ప్రదర్శిస్తూ వచ్చినటువంటి కార్యకర్తలని అలరిస్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం.